ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనం చూడండి, మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది. అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి తల్లితో, ఒక్కోసారి అన్నదమ్ములతో, ఒక్కోసారి వ్యాపార భాగస్వాములతో, లేనట్లయితే జీవిత భాగస్వామితో. ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు, అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు, లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది. మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణం ఉన్నాడు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి, అదేవిధంగా జాతకమే లేదు, లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని, మంత్రం రూపంలోని, అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని, తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సన్ అంటే సూర్య భగవానుడు గనక మీ జన్మజాతకంలో రుణ సంబంధించిన దాంట్లోకి వచ్చాడు. రుణం అంటే ఎంతసేపు అప్పు చేయడం కాదండి, బాగా అర్థం చేసుకోండి. మనము ఆ వ్యక్తికి రుణపడి ఉంటాం అంటే అది ఎలాగా చెప్తాను నేను మీకు. సూర్యుడు గనక మీ యొక్క జన్మజాతకంలో రుణ సంబంధించిన దాంట్లోకి ఎంటర్ అయ్యాడు అంటే మనకి మూడవ స్థానము అంటారు. మూడవ స్థానంలో సంబంధం కానీ, లేకపోతే పాపగ్రహ సంబంధించినవి కానీ, పాప కత్తిరిలో కానీ సూర్యభగవానుడు ఎంటర్ అయ్యాడు అంటే మీ జన్మజాతకంలో మీరు తండ్రికి చేయవలసింది ఉంది అని అర్థం అనమాట. అందుకే చూడండి, కొన్ని కొన్ని లైఫ్స్లో మనం చూస్తూ ఉంటాం, తండ్రి చిన్నప్పుడే చిన్నప్పటి నుంచే ఇతను చిన్నప్పటి నుంచి తండ్రికి పెద్ద ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. దాని తర్వాత కొడుకు పెద్ద అయిన తర్వాత కుటుంబాన్ని మొత్తం కొడుకు చూసుకుంటూ ఉంటాడు. అంటే ఏమిటి, అక్కడ తండ్రి యొక్క పార్ట్ ఏదైతే ఉందో తండ్రి నుంచి మీకు లభించేది ఏమీ లేదు, మీరే తండ్రికి ఇవ్వాల్సింది ఉంది అని దాని అర్థం. మరి చాలామంది ఈ విషయం తెలియక, పూర్వజన్మకు సంబంధించిన కర్మ విషయం తెలియక తండ్రి మీద నింద వేయడము అంటే చాలా తక్కువ లైఫ్స్లో ఇలా జరుగుతుంది, అందరికీ జరగదు. బట్ ఏంటంటే మా తండ్రి సరిగ్గా బాధ్యతగా లేక ఇట్లా అయ్యారండి అది ఇది అంటాం. అంటే ఏమిటి ఇక్కడ మరి ఆ బాధ్యతగా లేనటువంటి విషయాలు మనం సమర్థిస్తున్నామా అంటే కాదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఈ జాతకుడు ఎవరైతే ఉన్నారో మనకి పరాశర మహర్షి చెప్పినటువంటి సిద్ధాంత జ్యోతిష సంబంధించినటువంటి విషయాల్లో మనకి సనాతన ధర్మంలో కానీ ఉన్నటువంటిది ఏమిటంటే రుణరూపేణ మనిషి జన్మనెత్తుతాడు. అది ప్రతి ప్రాణి కూడా ఇంకొక ప్రాణికి రుణపడి ఉంటుంది, ప్రతి జీవి ఇంకో జీవికి రుణపడి ఉంటుంది. అది మనం తీసుకునే ఫుడ్ విషయంలో కావచ్చు, అన్నిట్లో ఉంటుంది. మరి ఇలా ఎవరికైనా సరే సన్ గనక ఇలా రుణ సంబంధం వచ్చినప్పుడు మీరు తీసుకునే ఫుడ్లో కూడా గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా గోధుమలు తినకూడదు. వీలైతే గోధుమలు దానంగా ఇవ్వాలి. తండ్రితోని లేదా తండ్రి తరపు బంధువులతోని, తండ్రి తరపు తండ్రి కొంతమంది చూడండి తండ్రి సమానులు ఉంటారు, కొంతమంది చిన్నాన్నలు పెదనాన్నలు, వాళ్ళతో కూడా మీరు ఎప్పుడూ ఘర్షణ పడకండి. ఎందుకంటే ఆల్రెడీ మీ జన్మజాతకంలో సన్ వీక్గా ఉన్నాడు. తండ్రి నుంచి రావాల్సింది కాకుండా తండ్రికే మీరు చేయవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓకే నా పర్సనల్ చార్ట్లో ఇలా ఉంది అంటే నేను సంథింగ్ పాస్ట్ లైఫ్లో తండ్రిని ఏదో ఇబ్బంది పెట్టుంటాను, తండ్రి ద్వారా బాగా పొంది ఉంటాను, దాన్ని ఇప్పుడు రిటర్న్ చేయాల్సిన పరిస్థితి ఈ జన్మలో ఉంది అనేటువంటిది మీరు బాగా అర్థం చేసుకోవాలి. కానీ పోట్లాడడము ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి తండ్రి రూపంలో రాదు, గవర్నమెంట్ రూపంలో వస్తుంది. కొంతమంది చూడండి, నేను గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యానండి, మొత్తం నా జీవితం అంతా సర్వీస్ చేయడానికి అయిపోయింది అంటూ ఉంటారు. అలా కొంతమంది గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యి అందులో వాళ్ళు పొందుతారు కూడా. అంటే పెద్ద పెద్ద గెజిటెడ్ ఆఫీసర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళందరూ ఏమిటంటే దాని ద్వారా పొందే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఆ కింద కొంతమంది చాలా చిన్న చిన్న జాబ్స్లో పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎప్పుడు కూడా ఎంతో కష్టపడుతుంటారు, వాళ్ళకి రికగ్నైజ్ రాదు, పెద్ద పెద్ద అధికారులు వాళ్ళని గుర్తించరు, అధికారుల నుంచి ఇబ్బంది ఉంటుంది. అంటే కారణం ఏమిటి? సన్ యొక్క పొజిషన్ సరిగ్గా లేదు. మరి దీనికి ఏం చేయాలి? ఆదివారాలు ప్రత్యేకంగా మీరు స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజతే అంటుంది శాస్త్రం. అంటే ఏమిటి? స్త్రీని కలవకుండా ఉండడం, నా నూనె తలకి రాసుకోకుండా ఉండడం, మాంసము మధువు ఆదివారం ముట్టుకోకుండా ఉండడం చేయాలి ఒకటి. అంటే సన్ యొక్క బలం మీరు పెంచుకోవాలంటే. అలా అని చాలామంది తెలియక ఏం చేస్తారంటే సన్ బలంగా లేడు కాబట్టి నేను కెంపు పెట్టుకుంటా అంటారు. అది చేయకూడదు. ఎప్పుడు దానం రూపంలో చేస్తుండాలి కానీ ధారణ రూపంలో చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎక్కువగా గోధుమలు ఇస్తూ ఉండడం, గోధుమ రవ్వ గోవుకు తినిపించడం, వీలైనంత మటుకు ఆదివారాలు ఉపవాసం ఉండడం, ఇవి గనక చేసినట్లయితే మీ లైఫ్లో సన్ యొక్క పాత్ర ఏమిటి అంటే మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళడం. మనకి సూర్యభగవానుడు పొజిషన్ ఇస్తాడు కాబట్టి ఆ పొజిషన్కి వెళ్ళేటువంటి యోగం ఈ సన్ ద్వారా మీకు లభిస్తుంది. సో ఇది చేయండి, ఆటోమేటిక్గా మీకు ఈ సన్ రిలేటెడ్ సంబంధించిన అనుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. ఆదిత్య హృదయ పఠనం ఎక్కువగా చేయండి. వీలైతే మీకు తండ్రి సమానులు వాళ్ళకి ఏదైనా వస్త్రాలు అవి దానంగా ఇస్తూ ఉండండి, వాళ్ళకి ఏదైనా కావాలేమో చూసుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మీ కర్మ అనేటువంటిది తొలగుతుంది. మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు, వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా, తల్లితోనా, అన్నదమ్ములతోనా, లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేం. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది, నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి, అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, లేదా ఒక్కోసారి పిల్లలకి కొంతమంది చూడండి, వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు, కానీ పిల్లలు ఇంకా తొందరగా సెట్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతని పెన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం, ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ. ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో, కాకపోతే సిమ్టమ్స్ మీకు అర్థమవుతుంటాయి. తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు, లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది. తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది, లేదా సన్ పాడై ఉంటాడు, లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు. మెయిన్గా నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ ఎక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు. జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు, పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదు అంటే సెవెంత్ హౌస్ are శుక్రుడు కుజుడు మీ ఇక్కడ కనెక్టివిటీ వచ్చింది. అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్, అలాగే మేనమామ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్, అదేవిధంగా బంధువర్గం, అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి, ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు, సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్, మండే అయితే చంద్రుడు, ట్యూస్డే అయితే కుజుడు, వెడ్నెస్డే అయితే బుధుడు, థర్స్డే అయితే గురువు. అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే థర్డ్ డేస్ మీకు థర్స్డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించిన అంటే శనగలు దానంగా ఇవ్వడం, ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం, సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం, మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం, అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను, పోగొట్టుకుంటున్నాను, నేను ఖర్చు చేయవలసి వస్తుంది. ఇవి ఏ ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది, పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెన్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది. కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన, తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి. కొంతమందికి చదవడం రాదు, కాలు కేవలం కూర్చొని వినండి, చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి, శివాలయంలో చేయండి. ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి. ఇలా గనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ ఒకటి తొలగిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి. బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి, వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః, ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి, అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో, మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు. ఊరికి చేస్తూ ఉంటారు, అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు, అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమః అనేటువంటి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.